నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ మండలం మాచవరం గ్రామంలోని లక్ష్మయ్య కుమార్ కుటుంబం పూరిగుడిసెలో జీవనం కొనసాగిస్తున్నారు. దురదృష్టవశాత్తు గుడిసె కాలిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వారి ఒంటిపై బట్టలు తప్ప వారికి సంబంధించిన బట్టలు కానీ, భూమి పాసుబుక్కులు కానీ, కనీసం నిత్యవసర వస్తువులు కూడా అందులోని కాలిపోవడం జరిగింది. రెండో విడతలు ఇందిరమ్మ ఇండ్లు వస్తుందని ఆశించి వారికున్నటువంటి పన్నెండు గుంటల పొలాన్ని కూడా అమ్ముకొని ఆ డబ్బులు కూడా గుడిసెలోనే కాలిపోవడం జరిగిందని, వెంటనే ప్రభుత్వం స్పందించి కనీసం వారు ఉండడానికి ఇల్లు, మొదటి విడత ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా చూడాలని, ఇలాంటి నిజమైన నిరుపేదలను గుర్తించాలని, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు కాకుండా అర్హులైన నిరుపేదలకు ఇవ్వాల్సిందిగా వారు డిమాండ్ చేయడం జరిగింది. వారికి నిత్యవసర వస్తువుల కోసం తనవంతు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ మండల బీజేపీ అధ్యక్షురాలు బండే వీణ, మండల ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్, B J Y M assembly convener Sai Kumar, booth అధ్యక్షులు మంగలి గోపాల్, సత్యనారాయణ, మండల నాయకులు రాకేష్, రవి, సిద్ధు, అజయ్, వినయ్, రవి, సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఖాళీ బూడిదైపోయినాయి. మరి ప్రభుత్వం వెంటనే వీరికి నివాసం ఏర్పాటు చేసి, శాంక్షన్ చేసి వీళ్ళకి ఇచ్చి కొద్దిగా ఆర్థిక సహాయం చేసినట్టయితే వీళ్ళకు జీవనోపాధి ఉండనికి ఇల్లు, కనీసం ఇల్లు ఉంటుంది. అదేవిధంగా వీరికి చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు స్కూల్కి పోయి వీళ్ళ కుటుంబంలో ఐదు నుంచి ఆరు మంది నివాసం ఉంటున్నారు. వీరు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం వెంటనే వీరిని ఆదుకొని వీరికి ఇంటి నిర్మాణం చేసి మరి ఆర్థికంగా కూడా సహాయం ప్రభుత్వం తరపున సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.